జై బోలో గణేష్ మహారాజ్ కే, అఖండ బాయ్స్ కే జై. అఖండ జై, అఖండ జై, అఖండ.
ఇప్పుడైతే మనం అఖండ వినాయక సేవా సమితి దగ్గర ఉన్నాము. వాళ్ళు ఇన్ని రోజులు చాలా మంచి పనులు కార్యక్రమాలు చేశారు. ఈ రోజు వాళ్ళ కార్యక్రమాలు ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం మనం.
అఖండ వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేశాము. దానికి సహకరించిన మా యూత్ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరము ముందుండి, యువత ముందుండి మనకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నిమజ్జనం రేపే కాబట్టి దానికి మీరు ఎలా సిద్ధపడుతున్నారు?
మా వినాయక కుటుంబంలో, అఖండ వినాయక కుటుంబంలో వంద మంది యువకులు మేము ఉన్నాము. అందరికీ జిబ్బాలు కానీ, టీషర్ట్లు కానీ, కండువాలు కానీ అన్నీ సమ సమకూర్చాము. రేపు డీజే కూడా పెడుతున్నాము. హైదరాబాద్ నుంచి డీజే పిలిపించాము. ఈ కార్యక్రమం సద్వినయంగా జరగాలని ఆ దేవునికి మేము కోరుకుంటున్నాం.
నిమజ్జనం అనగానే మనకు అశాంతి వాతావరణం నెలకొంటాయి. శాంతి భద్రతల కోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము ఎవరి జోలికి వెళ్ళము. పర్టికులర్గా డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు కొన్ని కండిషన్స్ అనేవి చెప్పారు. ప్రతి వాటికి, ప్రతి గణపతి వాళ్ళకి కొన్ని కండిషన్స్ అనేవి చెప్పారు. దానికి అనుకూలంగా, డిపార్ట్మెంట్కి మనకు అనుకూలంగా మనం వెళ్తే మనకు బాగుంటుంది. చిన్న చిన్న గొడవలు చేసుకుంటే మనకి వచ్చేది ఏముండదు, పోయేది ఏముండదు, ఊర్లో చెడ్డ అవుతాం అంతే. మీరు దీనికి సహ వినా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరిస్తే వాళ్ళు మనకి సహకరిస్తారు. నిమజ్జనం అనేది ప్రశాంతంగా జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను.
గొప్పగా చెప్పారు. రేపు లడ్డు వేలంపాట గురించి మీరు ఏమనుకుంటున్నారు?
గత సంవత్సరం మన వినాయక చవితి ఉత్సవంలో పదహారు వేల ఎనిమిది వందల రూపాయలకి మన రామచంద్రారెడ్డి అనే భక్తులు దాన్ని స్వాధీనం చేసుకున్నారు.
గొప్ప విషయం,
ఈ సంవత్సరం కూడా అలాగే పోతుంది. అలాగే భక్తాదులు ముందుకు వస్తారు మా గణపతి లడ్డు వేలం పాటకని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గొప్ప విషయం. అన్ని all the best for everything.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి, అఖండ బాయ్స్ కి జై. అఖండ జై, అఖండ జై, అఖండ జై, అఖండ.
జై గణేష. ఇప్పుడైతే మనం టీమ్ శక్తి వినాయకుడి దగ్గర ఉన్నాం అనమాట. వాళ్ళు ఇన్ని రోజుల కార్యక్రమాలు చాలా మంచివి చేశారు. అవేంటో వాళ్ళ మాటలోనే విందాం. Come on Sabari, take it and say something.
ఆ, మేము టీం శక్తి గణపతి. మా బ్యాచ్ అంతా ఇరవై మంది ఉన్నారు. అందరూ చాలా కష్టపడి అందరూ చాలా కష్టపడి మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కార్యక్రమాలు చాలా బాగా చేశారు. ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి వరకు రోజు ఒక ప్రోగ్రామ్తో అందరినీ ఎంటర్టైన్ చేశారు. భక్తి శ్రద్ధలతో పూజలు కూడా చేస్తున్నారు. చాలా బాగుంది. ఈరోజైతే ఆ, ఇప్పుడు పూజ జరుగుతుంది మరి కాసేపట్లో.
ఓకే,
పూజ తర్వాత పిల్లలకి, ఇక్కడున్న పెద్దలకి, ఆడవాళ్ళకి కొన్ని మేము గేమ్స్ ప్లాన్ చేసినాము. లాస్ట్ రోజు కాబట్టి వాళ్ళని ఎంటర్టైన్ చేయాలని చెప్పేసి వాళ్ళకి కొన్ని గేమ్స్ ప్లాన్ చేసినాము.
గ్రేట్, చాలా మంచి ఆలోచన.
అవును.
నిమజ్జనం రేపే అంటున్నారు కదా, దానికి మీరు ఎలా సిద్ధపడుతున్నారు?
అవును. నిమజ్జనం రేపే కాబట్టి చాలా ప్రిపేర్డ్గా ఉన్నాము. అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి.
షర్ట్లు కాంబినేషన్లు.
ఆ పిల్లలకి టీ షర్ట్లు, పెద్దలకి అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి.
ఓకే,
చాలా అంగరంగ వైభవంగా రేపు నిమజ్జనం చేయాలని ప్లాన్ చేసినాము.
గ్రేట్. రేపటి నిమజ్జన శాంతి భద్రతల కోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నారు?
శాంతి భద్రతల విషయం అయితే మాకి ఏం అవసరం లేదు. ఎందుకంటే మా దగ్గర గొడవలు అలాంటివి ఏం లేవు. అందరూ గణపతులు మా గణపతుల్లాగే అందరితో కలిసిమెలిసి అందరితో హ్యాపీగా నిమజ్జనం చేయాలని మేము అనుకుంటున్నాము. ఇంకా రక్షణ గురించి అయితే పోలీస్ శాఖ వారు ఆల్రెడీ రక్షణ ఏర్పాట్లు చేసేసినారు. సో మాకు ఇంకెలాంటి ఇబ్బంది లేదు.
సరే, లడ్డు వేలం పాట మీరు ఏ టైంకి ప్రారంభిస్తారు?
లడ్డు వేలం పాట లాస్ట్ టూ ఇయర్స్ ఇంకా బాగా జరుగుతుంది.
గ్రేట్.
యాక్చువల్లీ ఈసారి మోర్ దెన్ అంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. రేపు అంటే టుమారో ఒక లెవెన్ లెవెన్ టెన్ లెవెన్ మధ్యలో జరగచ్చు.
ఓకే ఓకే,
అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా Team Shakti Ganapathi.
ఇట్లు team Shakti Ganapathi.
Okay, great. All the best for everything man. Sabari Gangu.
నేను నేను Hello guys, welcome back to my YouTube channel. ఇంక ఇప్పుడైతే మనము చౌడేశ్వర్ కాలనీలో వినాయక్ నగర్ వినాయక్ సేవా సమితి దగ్గర ఉన్నాము. అన్న వాళ్ళతో ఏమేమి ప్రోగ్రాములు అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న.
వినాయక నగర్ వినాయక నగర్ వినాయక సేవా సమితి, చౌడేశ్వర కాలనీ, రెండో వార్డు, హిందూపూర్. ఇక్కడ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు ఉంటాయి. అలానే పూజ కార్యక్రమాలు అయిన తర్వాత సాయంత్రము దాదాపు నాలుగు వందల మంది నుంచి ఐదు వందల మందికి అన్న సంతర్పణ జరుగుతుంది. అలానే ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము నిత్య పూజలు ఉంటాయి. అలానే మేము నిమగ్నం రోజు లడ్డు హరాజు వేస్తారు. డబ్బున్న వాళ్ళు అలా ఎక్కువగా పెట్టి హరాజులు కూస్తారని చెప్పేసి చిన్న తరహా వాళ్ళకు కూడా కేవలం వంద రూపాయలు రెండు వందల మంది మెంబర్స్ సెట్ చేసి లాటరీ తీస్తాము. ఆ లాటరీ పద్ధతిలో లాటరీ పద్ధతిలో ఎవరికి తగిలితే వాళ్ళకి ఐదు కేజీలు లడ్డు వాళ్ళకి ఇస్తూ, అలానే వాళ్ళకి ఘన సన్మానం చేస్తూ వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర వరకు వదిలి రావడం జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకమైన విశేషం. అంటే ప్రతి ఒక్కరికి లడ్డు రావాలనేది ఒక ఆలోచన. అలానే తగులుకోకుండా ఉన్న వాళ్ళు నిరాశ పడకుండా వాళ్ళకు కూడా రెండు వందల మంది ఫోన్ నెంబర్స్, వాళ్ళ బయోడేటా అంతా మా దగ్గర ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వంద గ్రాముల లడ్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదొక మాకు చిన్న ఒక మా వినాయక నగర్ లేదు, ఇప్పుడు మా వినాయక నగరు నగర్లో ఉన్న ప్రజలందరూ ఇది తీర్మానించి ఇది పెట్టడం జరిగింది.
లాస్ట్ టైం అయితే ఈ ఆప్షన్ లేదు.
అలానే రేపు ఈ కార్యక్రమం పది గంటల నుంచి ఉదయం పది గంటల నుంచి పూజా కార్యక్రమం అవగానే ఈ కార్యక్రమం మొదలవుతుంది. మొదలవగానే అలానే మళ్ళా అన్న సంతర్పణ ఉంటుంది. ఈ కార్యక్రమం అవగానే ఊరేగింపు కూడా ఉంటుంది. అలానే పోలీసుల వారు కూడా మాకు బాగా రోజు ప్రతిరోజు ఫోన్ చేసి కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు ఏమి అని కూడా బాగా అడిగి తెలుసుకుంటున్నారు. మేము కూడా వాళ్ళకి విషయం తెలియజేస్తూనే ఉన్నాము. అలానే రేపు కూడా వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు బందోబస్తు మాకు ఇస్తారని చెప్పేసి మేము కూడా ఆశిస్తున్నాము. అలానే ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులు తొక్క తొక్కలాట లేకున్నట్ల, ఈ డీజేలు సౌండ్ ఎక్కువ లేకున్నట్లు, ఎందుకంటే ఈరోజు ఏదో విన్నాను హార్ట్ అటాక్ అది ఇది అనేసి కొంతమంది ఎక్కడో, అది ఎక్కడా కూడా జరుపుకున్నట్ల ఆ దేవుడి ఆశీర్వాదం మనం కూడా తెలుసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
లాస్ట్ టైం అయితే ఆ, చిన్నపిల్లలతో లక్కీ డ్రా తీ తీ- తీయించారు కదా చీటీ, ఇప్పుడు ఎలా చేస్తున్నారు?
సేమ్ అలానే చిన్నపిల్లల ద్వారా కానీ తీయిస్తాం.
శాంతి భద్రతల గురించి ఆ, అడగమని మా ఎమ్మెల్యే రాజు గారు చెప్పారు. మీరు ఏం చర్యలు తీసుకుంటే మేలు అనుకుంటున్నారు?
మా ఏరియాలో ఈ వినాయక నగర్ సమితిలో మహిళలు, ఫ్యామిలీలు, జెంట్స్ అందరూ కూడా స్వామివారి వెంట వెళ్తుంటారు. ఇక్కడ మేము కూడా జెంట్స్ వాళ్ళకి భద్రతనిస్తూ, పోలీసు వాళ్ళని కూడా భద్రతనిస్తూ, వాళ్ళు ఒకవేళ రాని పక్షంలో మనం కూడా నిర్లక్ష్యం చేయకున్నట్లు బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.
నేను నేను హైదరాబాద్లో నుండి ఇక్కడికి వచ్చాను. లడ్డు లా వేలం పాట కాకుండా ఇక్కడ అందరికీ అందేటట్టు పెద్దలు, ఈ సమితి పెద్దలు నిర్ణయించి నిర్ణయించినటువంటి ఏదైతే లాటరీ సిస్టమ్, అందరికీ లడ్డు లాటరీ సిస్టంలో ఎవరికైతే వస్తుందో, లక్కీ పర్సన్కి వస్తుందో, అది కాకుండా మిగతా వాళ్ళ వారికి కూడా అందేటట్టు వాళ్ళు చాలా చక్కగా, ఇది ఎక్కడా జరిగినటువంటి విశేషం కాబట్టి మనం ఎంతో మేమెంతో గర్విస్తున్నాం ఇలాంటి దాంట్లో పాల్గొన్నందుకు, వాళ్ళు ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు. సో నేను చాలా ఆనందించాను. ఎన్నో సంవత్సరాలు నేను హైదరాబాద్లో ఉండి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి నా యొక్క ఇది అంతా అక్కడే జరిగింది. మేము ఎన్నోసార్లు గణేష్ ఉత్సవ సమితి ఖైరతాబాద్, అట్లాగే బాలాపూర్, ఇవి మేము చూసిన వాళ్ళమే. ఎన్నో ఇది చూసాము. అక్కడ జరిగే ఇది ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంతో ఇదిగాను, అక్కడ ఎలా జరుగుతుంది ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఈ డీజే సౌండ్లని అది అది అని కొంచెము ఇక్కడ మేము తగ్గిస్తున్నాము. పిల్లలకి సౌండ్ రాకుండా అవి ఏమీ రాకోకుండా ప్రశాంతంగా చాలా తక్కువ సౌండ్ సిస్టమ్ తోటి మేము ఇక్కడ మా వాళ్ళు వాళ్ళంతా ఇది చేసి దాని యొక్క ప్రభావము పిల్లల మీద పడుకోకుండా చర్యలు తీసుకుంటూ ఈ యొక్క సమితిని ముందుకు తీసుకెళ్లాలని రేపటి యొక్క నిమజ్జనాన్ని ముగింపుతోటి మేము ఇదిగా చేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
ఏ.